అందులో భాగంగానే ఈనాడు ఏర్పాటు చేయడం జరిగింది. అయితే అనుకోకుండా
ఈరోజు అడ్వైజరీ కమిటీ అండి, హాస్టల్ అడ్వైజరీ కమిటీ. ఇది అడ్మిషన్స్ మీద పెడతాము. ప్రతి సంవత్సరం జరిగే మీటింగేనండి. ఈ సంవత్సరం వచ్చేసి 2 టైమ్స్ ఇది వాయిదా పడింది. ఫస్ట్ ఒకసారి చెప్పారు, మళ్ళీ మొన్న పెట్టి చెప్పారు, 2 టైమ్స్ వాయిదా పడింది. ఇది థర్డ్ టైం అరేంజ్ చేసుకున్నామండి. ఇప్పుడు కూడా మేడం వస్తామన్నారు, ఆర్డీఓ గారు సార్ అందరికీ కూడా ఇన్ఫామ్ చేశాము. అనుకోకుండా మన కేంద్ర మంత్రి గారి ప్రోగ్రాం ఉండటం మూలకంగా ప్రజాప్రతినిధులు ప్లస్ మన అధికారులు కూడా అటే వెళ్ళడం జరిగింది. ఎక్కువ స్థాయిలో హాజరు కాలేకపోయారు. కాబట్టి వచ్చిన వాళ్ళతోనే ఈ మీటింగ్ జరుపుకోవడం జరిగిందండి. ఎందుకంటే ఇది లేకుంటే మేము బిల్స్ చేసుకోవడానికి ఆస్కారం ఉండదు. ఇప్పటికే బిల్స్ బాగా లేట్ అయిపోయింది. సో దానికోసం అని చెప్పేసి హాజరైన అధికారులతోనే మన వెస్ట్ నుండి, ఈస్ట్ నుండి ఎంఆర్ఓ గారి తరఫున సార్ వచ్చారు, మన జిల్లా ఆఫీసర్ గారు, నేను కన్వీనర్, మా హెచ్డబ్ల్యూఎస్ ఉన్నారు. వీళ్ళతో పాటు జరుపుకోవడం జరిగిందండి.